నమస్కారం. దైవబలం ప్రేక్షకులకు స్వాగతం. 2024 ఏప్రిల్ 7వ తేదీ ఆదివారం. ఈరోజు గ్రహ ఫలితాలు తెలుసుకుందాం. ఈరోజు మేషరాశి ఫలితాలు. రోజు వీరికి గ్రహచార స్థితి వలన అనుకూలమైనటువంటి రాహువు యొక్క గ్రహచార బలం తక్కువగా ఉండటం వలన మీరు చేసేటువంటి పనిలో కానీ వ్యాపారంలో కానీ అధికమైన ధన నష్టం కలగగలదు. దూర ప్రయాణం చేసేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. తగు జాగ్రత్తగా ఉండాలి. మరి కావున ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేయించడం వలన మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు వృషభ రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధుని యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన వాహన యోగం, మిత్రయోగం, ధనయోగం, వ్యవహార వ్యాపారోదుల వలన అనుకూలమైన ఫలితాలు ఈరోజు మీకు కలగగలవు. శుభ ప్రయాణం చేయుట, బంధువుల కలయిక, మిత్రలాభం, ఆకస్మిక ధనలాభం కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఫైనాన్స్ విషయంలో అనుకూలమైన ఫలితాలు కలగగలవు. రాజయోగం, ధనయోగం, మిత్రలాభం, ధనలాభం కలిగి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన భోజన సౌఖ్యం, శుభ ప్రయాణాలు చేయడం, బంధువుల కలయిక, మిత్రవృద్ధి, అనుకోని విధంగా పూర్వపు వ్యక్తులతో కలయిక మరియు మీరు చేసేటువంటి పనిలో అనుకూలత కలిగి ఈరోజు సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి మరియు బుధుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండడం వలన అధికారుల వలన ఆదరణ కలిగి మీరు చేసేటువంటి పనిలో ఉన్నతమైన స్థానం కలగగలదు. మరియు ఫైనాన్స్ విషయంలో అనుకూలమైన ఫలితాలు కలిగి ఆనందంగా ఉంటారు. రవి బుధ గ్రహచారం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన విద్యార్థులకు మంచి ఫలితాలు ఈరోజు రాగలవు. వ్యవహార వ్యాపారము చేసేవారికి ఆకస్మికమైన ధనలాభం కలగగలదు. చెడు ప్రయాణం చేయడం వలన ధన నష్టం అనేది ఎక్కువగా కలుగుతుంది. గ్రహచార స్థితి వలన ఈ రాశివారు సుఖంగా సంతోషంగా ఈరోజు ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుని యొక్క గ్రహ బలం వలన గృహయోగం, ధనలాభం, మంచివారితో పరిచయాలు ఏర్పడడం, వ్యవహారం వలన కానీ వ్యాపారం వలన కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి గృహంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజ చంద్రుల యొక్క గ్రహముల యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన భూ వ్యవహార విషయంలో అనుకూలమైన ఫలితాలు లేక కొద్దిగా మనోవిచారంతో ఉండగలరు. మరి కావున గ్రహదోష నివారణ గురించి మీరు చేయవలసిన పని, ఈరోజు ఉదయం 6 నుండి 7 గంటల లోపల కుజునికి అభిషేక పూజాదులు జరిపించి కందులు దానం చేసిన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురుచంద్రుల యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన మనశ్శాంతి ఎక్కువగా ఉంటుంది. ధన నష్టం, బంధు విరోధం, అగౌరవం, అపవాదులు, అవమానం, చెడు ఫలితాలు ఈ విధంగా ఉంటాయి. కాబట్టి ఈరోజు గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఓం శ్రీ గురు దత్తాత్రేయాయ నమః అనేటువంటి మంత్రాన్ని జపం చేయడం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని బుధుల యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా ఉండడం వలన మిత్రలాభం, ధనయోగం, బంధువృద్ధి, గృహ సంబంధమైన వస్తువులు మరియు నూతన వస్త్రాలు కొనుగోలు చేయుట ఇత్యాది శుభ ఫలితాలు ఎక్కువగా ఈరోజు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని బుధ గ్రహముల యొక్క అనుకూల ఫలితాల వలన వ్యాపారంలో కానీ వృత్తి వ్యవహారంలో కానీ మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి ఉండగలవు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహచార స్థితి బాగుగా ఉండటం వలన గృహంలో అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. రోజు వీరికి గురుగ్రహం యొక్క అనుకూలమైన ఫలితం వలన ధనలాభం, సుఖం, ఆనందం ఇత్యాది శుభ ఫలితాలు కలగగలవు. చేసేటువంటి ప్రతి పనిలో ఈరోజు ఎటువంటి ఆటంకాలు లేకుండా ఆ యొక్క పనిలో విజయం మీరు సాధించగలరు. కావున గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఈరోజు ఈ రాశి వారందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వివరాలకు క్రింద వచ్చేటువంటి నెంబరుకు సంప్రదించగలరు. సర్వే జనాః సుఖినో భవంతు.